మన Tollywood లో చాలామంది ఫ్యాన్స్ మనసులో మల్టీ స్టార్ సినిమాలు వాళ్ళు అభిమానించిన హీరోలు చేస్తే బాగుంటుందని అనుకుంటారు. ntr కాలంలో మల్టీ స్టార్ సినిమాలు కామన్, కానీ ఈ జనరేషన్లో అలాంటివి అయితే కష్టం. ఎప్పుడైతే రాజమౌళి ntr మరియు రామ్ చరణ్ లాంటి స్టార్ హీరోలతో ట్రిపుల్ ఆర్ సినిమా చేశాడో అప్పటి నుండి క్రేజీ మల్టీ స్టార్ సినిమాలకు బాగా డిమాండ్ పెరిగింది. ప్రొడ్యూసర్లు కూడా మల్టీ స్టార్ సినిమాలకు ప్రొడ్యూస్ చేయడానికి ధైర్యం చేస్తున్నారు. అలా Tollywood లో మంచి డిమాండ్ ఉన్న మల్టీ స్టార్ లిస్ట్ తీస్తే balakrishna మరియు జూనియర్ ntr కాంబినేషన్ ఖచ్చితంగా ఈ లిస్టులో ఉంటుంది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక సినిమా పడితే చూడాలని నందమూరి అభిమానుల కోరిక. రెండు మూడు సార్లు ప్రయత్నం చేశారు, కానీ ఎందుకో వర్కౌట్ అవ్వలేదు. ఎగ్జాంపుల్కి ntr జనతా గారి సినిమాలో మోహన్ లాల్ క్యారెక్టర్ని ముందుగా బాలయ్య బాబుతో చేయించాలని అనుకున్నాడట కొరటాల శివ, కానీ ఎందుకో అది కూడా వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత తమిళ్లో విజయ్ అండ్ మోహన్ లాల్ కాంబినేషన్లో జిల్లా అనే సినిమా రిలీజ్ అయి పెద్ద హిట్ కొట్టింది. ఈ సినిమాని ఆ డైరెక్టర్ తెలుగులో బాలయ్య మరియు ntr కాంబినేషన్లో చేయాలనుకున్నాడంట. బాలయ్య చేయడానికి రెడీగా ఉన్నప్పటికీ జూనియర్ ntr మాత్రం రీమేక్ సినిమా కదా, పైగా మంచి స్టోరీ కాదని పక్కన పెట్టేశాడు. అలా ఈ క్రేజీ కాంబినేషన్ మిస్ అయింది. మళ్ళీ ఈ కాంబినేషన్లో సినిమా చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. ఇప్పుడు Tollywood లో మల్టీ స్టార్ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి ఫ్యూచర్లో అయినా తెరకెక్కుతుందేమో అనే ఆశతో ఉన్నారు నందమూరి ఫ్యాన్స్. అయితే ఈ కాంబినేషన్ ఫ్యూచర్లో కూడా అవ్వదనే చెప్పాలి. ఎందుకంటే ntr అండ్ balakrishna మధ్య చాలా గ్యాప్ వచ్చింది. ఇద్దరి మధ్య మాటలు లేవనే విషయం రీసెంట్గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్ చూస్తే అర్థమవుతుంది. ఒక ప్రెస్ మీట్లో బాలయ్యని ntr గురించి ఒక ప్రశ్న అడగ్గా అతనితో నాకు సంబంధం లేదు, అతను ఏం చేసుకున్నా I don't care అంటూ సెన్సేషనల్ కామెంట్ చేశాడు. వీళ్ళిద్దరూ కలిసి సినిమా చేసే విషయం కాసేపు పక్కన పెడితే కలిసి ఫోటో దిగితే చాలు అనే పరిస్థితి వచ్చింది. సో వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.